Welcome to A P C M T V news. నేను కోమలి. దక్షిణ భారతదేశంలోనే అత్యంత గొప్ప జాతరగా భావించే జంపాపురం జాతర మహోత్సవం ఈ ఏడాది కూడా అత్యంత రమణీయంగా లక్షలాది మంది భక్తులతో కిటకిటలాడింది. ప్రముఖులు ఈ మహోత్సవంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించగా ఆడపడుచులంతా పిండి వంటలతో స్వామివారి కృపకు ప్రీతిపాత్రులయ్యారు. కర్నూలు జిల్లా కోసిగి మండలంలోని జంపాపురం గ్రామంలో వేంచేసి ఉన్న సుప్రసిద్ధ శైవ క్షేత్రమైన శ్రీ శ్రీ బసవేశ్వర స్వామి జాతర మహోత్సవాన్ని ఆలయ కమిటీ, ధర్మకర్తలు, గ్రామ ప్రజల సంయుక్త ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. బుధవారం సాయంత్రం సంధ్యవేళ భానుడు అస్తమించే సమయంలో ఇసుకేస్తే రాలని జనవాళి నడుమ జయ జయ ధ్వానాలతో శ్రీ బసవేశ్వర నామంతో జంపాపురం గ్రామం అత్యంత ఆధ్యాత్మికతతో కడు రమణీయంగా మారుమోగింది. ఈ రథోత్సవానికి ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్సీపీ మురళీ మనోహర్ రెడ్డి హాజరయ్యారు. అనంతరం గ్రామ వైసీపీ నాయకులు బస్సురెడ్డి, గ్రామ యువకులు రంగారెడ్డి, గ్రామ వైసీపీ నాయకులు ఆయనకు పూలమాలలు వేసి శాలువాతో సత్కరించారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు ఉదయం నుండి శ్రీ బసవేశ్వర స్వామివారికి బిల్వార్చన, రుద్రాభిషేకం, కుంకుమార్చన, పంచామృతాభిషేకం జరిపారు. అలాగే ఆనవాయితీ ప్రకారం స్వామివారికి గ్రామంలో ఆడపడుచుల చేతుల మీదుగా పిండి వంటలు చేసి స్వామివారికి సమర్పించి ప్రత్యేక పూజలు చేస్తుంటారు. స్వామివారికి మొక్కుబడిగా గండదీపం తలపై మోసుకువచ్చి స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటుంటారు. కాగా గ్రామంలో జరుగు శ్రీ బసవేశ్వర జాతరకు అనేక రాష్ట్రాల నుండి భక్తులు పాల్గొంటూ ఉంటారని ఆలయ ధర్మకర్తలు అన్నారు. అలాగే గ్రామస్తులు మూడు రోజుల ముందు నుండే పండుగ కోసం అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసుకుని పండుగను నిర్వహిస్తుంటారు. ఈ రథోత్సవంలో వీరభద్ర వేషం ధరించి నాట్యం చేయడం ప్రజలను ఎంతో ఆకట్టుకుంది.